జవహర్ లాల్ నెహ్రూ సాంకేతిక విశ్వవిద్యాలయంలో నేడు యూరోఫిన్ సంస్థ నేతృత్వంలో సిఎస్ఆర్ గ్రాంట్స్ లో భాగంగా మొట్టమొదటిసారిగా యూనివర్సిటీలో కెమిస్ట్రీ విభాగానికి సంబంధించి ఎనలిటికల్ కెమిస్ట్రీ లాబొరేటరీని ఏర్పాటు చేశారు సంస్థ నిర్వాహకులు. దీనిలో భాగంగా నేడు university vice chancellor Katta Narasimha Reddy, registrar Venkateswararao, rector Vijay Kumar రెడ్డితో కలిసి నూతన ల్యాబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు ఉపయోగపడే విధంగా సుమారు 1,50,00,000 రూపాయలతో ఈ ఎనలిటికల్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగిందని వీసీ వెల్లడించారు. విద్యార్థులు వారు చదువుతున్న పాఠాలను ప్రాక్టికల్ గా చేయడానికి ఈ ల్యాబ్ ఎంతో దోహదపడుతుందని రెక్టార్ విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. అదేవిధంగా ల్యాబ్ ఏర్పాటు చేయడమే కాకుండా దానికి టెక్నికల్ సపోర్ట్ ని సైతం అందించడం పట్ల సంస్థ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
Okay. Anyway, this is part of our CS. I'll speak in English. Huh?
Okay, fine.
This is part of our CSR initiative. We believe that the young masters people who graduate today are not as industry ready as they could be. And our endeavor is to provide laboratories and infrastructure to various universities under our CSR program so that these young graduates, when they come out for a job, they are more suitable for getting a good job right up front rather than go through extensive training on the job. So that's the purpose of it. And we are very happy to partner with JNTU. We've recently established our presence in Hyderabad. So partnering with JNTU, looking at graduates from JNTU will be very, very beneficial mutually, both for JNTU and the Eurofins Group of companies. Thank you.
Okay.
Technological university chemistry department ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఒక అనలిటికల్ కెమిస్ట్రీ ల్యాబొరేటరీ సెటప్ చేయడం జరిగింది. ఈ అనలిటికల్ కెమిస్ట్రీ ల్యాబొరేటరీని యూరోఫిన్ అనే సంస్థ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్, కార్పొరేట్ ఫండ్స్ నుంచి దీన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1.5 క్రోర్స్తో వాళ్ళు ఈ ఫెసిలిటీని జేఎన్టీయూలో డెవలప్ చేసింది. వాళ్ళు ఎక్విప్మెంటే కాకుండా కొంత పర్సనల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీకి కానీ స్టూడెంట్స్ కానీ ట్రైన్ చేయడం కోసం ఈ యొక్క సంస్థను నెలకొల్పింది. చాలా సంతోషంగా ఉంది. జేఎన్టీయూలో ఈ ఫెసిలిటీని క్రియేట్ చేసినందుకు we wholeheartedly thank the Eurofins representative, the CEO is here and Vice President is also. Thank you.
Responsibility కింద ఇంత పెద్ద ల్యాబొరేటరీని ఎస్టాబ్లిష్ చేయటము యూనివర్సిటీలోనే ఇది మొదటిసారిగా జరుగుతున్నదండి. ల్యాబొరేటరీని ఎస్టాబ్లిష్ చేయటంతో పాటు టెక్నికల్ సపోర్ట్ ఇవ్వటం అనేది అదొకటి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ట్రైనింగ్ ఇవ్వటం వాళ్ళ కన్సర్న్ పర్సన్స్ మన హైదరాబాద్ ఎట్లా మీకు తెలిసిందే, మనము ఫార్మాస్యూటికల్ హబ్ కింద ఉన్నాము. సో మన కన్సల్టెన్సీ కూడా చాలా వేరియస్ కంపెనీ, ఈ ఫార్మా కంపెనీలకు, ఆన్ పార్ విత్ అది ఐఐసిటి అంత కాకపోయినా మనము కన్సల్టెన్సీనిచ్చి యూనివర్సిటీకి, మన స్టూడెంట్స్కు మెయిన్గా జాబ్ ఆపర్చునిటీస్ దీనివల్ల మెరుగుపడతాయి కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో అనేది మాత్రం చెప్పగలనండి.